లిఫ్ట్ లేదండి. ఏమండి లిఫ్ట్ లేదా?
కోటప్పకొండ దారి,
ఆయన చెప్తున్నాడు కదా లిఫ్ట్ అక్కడ ఉందని.
లిఫ్ట్ ఉంది.
కోటప్పకొండ దారి.
లిఫ్ట్ అక్కడ ఉందని చెప్తున్నాడు కదా పైన.
పైకి వెళ్ళడానికి లిఫ్ట్ ఉందా అంటున్నారు.
అక్కడ మెట్లు కాడ ఉంది లిఫ్ట్ ఉంది.
అది.
ఆ,
ఇటు మాట్లాడదాం ఆలోచిస్తున్నాం.
సరే సరే అన్న.
ఎక్కడ ఉందంటున్నాడు మెట్లు కాడ?
ఉంది.
ఇప్పుడు నేను చెప్పేది ఆ కార్లు మనం ఆపుతాం కదా,
ఆ,
అక్కడ ఉందా?
అక్కడ మళ్ళీ పైకి పోవడానికి స్వామి కాడికి వెళ్ళడానికి మెట్లు ఎక్కాలి.
స్వామి దగ్గరికి కారు దారి ఇది.
ఓకే.
అది
స్వామి వారి దగ్గరికి వెళ్ళడానికి కారు ఆగిన తర్వాత వచ్చే దానిని లిఫ్ట్లో వెళ్ళవచ్చు.
అది అది
తీ మరి.
తిని తర్వాత తర్వాత అన్ని.
అవసరమైతే గ్లాస్ దింపుతాడు ఆయన.
కొండ మీదకి వెళ్ళే దారి,
ఆ,
ఫస్ట్ వీడియో తీసుకుంటున్నాను.
కోటప్ప కొండకి, కొండ మీదకి వెళ్ళే దారి. చూడండి కొండలు.
ఎందుకు కనిపిస్తుంది శివాలయం ఇక్కడ.
కొంచెం స్లో చెయ్యి. బ్రహ్మ దారిలో మలుపులో బ్రహ్మ అడవి దారిలో కోటప్ప కొండకి వెళ్ళే దారి. అడవి చెట్లు లా ఉన్న ఈ ప్రాంతం ప్రశాంతమైన వాతావరణంతో నెలకొల్పబడి ఉంది. ఈ కోటప్ప కొండకి వెళ్ళే దారిలో కొండలు కొండలు కోనలు చెట్లతోటి రహదారి. ఓం నమో భగవతే రుద్రాయ.
ఓం నమ శివాయ.
ఇటు చూపించు. 7 కిలోమీటర్లు ఉంది ఇది. మీరు రెగ్యులర్గా వస్తూ ఉంటారా మీరు?
కింద నుంచి పైకి వెళ్ళే దారి 7 కిలోమీటర్లు.
రెగ్యులర్గా వస్తారంటారా మీరు? రేపు వినుకొండకు దగ్గరే కదా.
ఇది మొత్తం
కొండ మీదకు దారి,
మాజీ సభాధిపతి కోడెల శివప్రసాదరావు గారు ఉన్నారు కదా, ఆయన గారు డెవలప్ చేశారన్న.
అవునవును. అవునా?
మొత్తం A to Z అసలు ఇది మొత్తం సృష్టించింది ఆయనే.
అబ్బా. ఆయన చనిపోయినట్టున్నారు.
కోటప్ప కొండకు వెళ్ళే దారిలో
ఆయన చనిపోయారు, వాళ్ళ కొడుకు చనిపోయారు,
కింద వాతావరణంలో ఉన్న
ఆహా.
ఇద్దరు డాక్టర్లు పాపం.
దారి.
ఏదో ఎలిగేషన్ వచ్చింది లాస్ట్లో ఆయన.
కొంచెం ఆగయ్యా, కొంచెం ఆగయ్యా, ఇక్కడేదో ఉన్నాడు సార్, కనబడుతున్నాడు, చూస్తాను.
అలాగే అలాగే.
అదే బాగుంది.
విష్ణుమూర్తి. ఉండు.
లక్ష్మీనారాయణుడు.
లక్ష్మీనారాయణుడు.
ఆయన డెవలప్ చేశాడు బాగా.
ఒక్కడు ఉండయ్యా, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్.
అమ్మా.
కనబడట్లేదు, కనబడలే.
సరే, నెక్స్ట్ బొమ్మ కూడా.
సరే, వదిలేటప్పుడు వద్దాం.
చుట్టుపక్కల ఊళ్ళో బాగా పెడతారు కదా.
పైకి వెళ్ళేవారు.
ఇక్కడ మళ్ళీ
కిందకి, కింద
ఉమ్,
పిల్లలకి సంబంధించి పార్కులు,
ఉన్న
చూడు మరి.
జింకల పార్కులు ఉన్నాయి ఇక్కడ మొత్తం.
ఉన్నాయా?
మళ్ళీ ఇది ఒకటి జూ పార్క్
జూ పార్క్ ఉంది ఇక్కడ.
ఆఫీస్ ఇది.
ఉందమ్మా.
అమ్మ ఇక్కడ జూ పార్క్ కూడా ఉందంట చూడు మరి.
ఆఫీస్.
ఇది పిల్లలు ఆడుకోవడానికి సైడ్ ఏమో జూ పార్క్.
బాలానందం.
ఓకే ఓకే, బాగుంది కదా శివుడిది.
శివుడు. ఈ బొమ్మలు ఉన్న దగ్గర కొంచెం అక్కడ.
బాగా డెవలప్, టూరిజం డెవలప్ చేసేసుకుని చేశారు.
స్లో చేస్తే బొమ్మ పడుద్ది, లేకపోతే పడదు.
అవును, కొండ మీద బుట్టలతోటి పూలతోటి ఒక్క బొమ్మ మనకి అందట్లేదు.
మేము తిరునాళ్ళకి వచ్చేవాళ్ళం కానీ కింద ప్రభలు చూసుకుని వెళ్ళేవాళ్ళం,
మహాశంభో శంకర.
అదేలా
పైదాకా వచ్చేవాళ్ళం కాదు.
కనిపించారు.
కనిపిస్తలా.
నల్లమల్ల అడవి
మళ్ళీ మళ్ళీ వచ్చేటప్పుడు
నల్లమల్ల కదా.
నల్లమల్ల.
తీయచ్చు. చాలా ఉంటాయి విగ్రహాలు.
శ్రీశైలం కూడా నల్లమల్లేగా.
మనం ఒక్క విగ్రహం కూడా తీయలేదు.
అవునా,
అటు నుంచి వచ్చినప్పుడు ఇంకా చాలా ఇటే వస్తాం,
అట్నుంచి ఇటు రామేమో.
మళ్ళీ ఇటే వస్తామమ్మా.
రిటర్న్ కూడా ఇటే, నువ్వే కంగారు పడబాకు.
ఇటే వస్తాం.
మళ్ళీ మూడు
స్టూడెంట్లే ఎక్కువ వస్తారు పిల్లలు.
కింద దాకా నడుచుకుంటూ వెళ్ళిపోతారేమో వాళ్ళు.
అది
అదిగో అమ్మ అటు చూపించు.
వినాయకుడు.
వినాయకుడు.
బాగానే డెవలప్ చేశాడండి. ఇది ఇటు కూడా చూపి, ఇటు కూడా చూపించు.
వచ్చాం.
ఓహో, దీని పైకి లిఫ్ట్ ఇచ్చాడా?
కోటప్పకొండకి వెళ్ళే దారి దగ్గర దక్షిణామూర్తి విగ్రహం అనేది ఉంది.
దక్షిణ
ఈ దక్షిణామూర్తి విగ్రహం గురించి ఈ సెల్లార్లు
లిఫ్ట్కి వెళ్ళే దారి చూపించు.
ఇదే, అదిగో ఎదురుగా.
ఉంది.
అదే వ్యూస్ చూపిస్తే లిఫ్ట్కి వెళ్ళే దారి చాలా ఉపయోగపడుద్ది.
ఇది ఇక్కడ లిఫ్ట్కి వెళ్ళే దారి అనేది ఇదే
ఇదిగో ఇదిగో అదిగో మనకి ఎదురుగున్నది ఇదే.
అయ్యా, మొత్తానికి సాధించావు లిఫ్ట్ నువ్వు.
లిఫ్ట్కి వెళ్ళే దారి.
మొన్నే వచ్చి
కోటప్పకొండ గుడికి అమ్మవారి దయ వల్ల కోటప్పకొండ గుడికి వచ్చాము ఈ రోజున. మేధా దక్షిణామూర్తి ఈ అది కోతి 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 ద్వారా వెళ్తున్నా.
అమ్మ ఎక్స్ప్లెయిన్ చేయి.
వచ్చాక అన్ని ఫోటోలు దిగుతాం.
అన్ని ఫోటోలు.
అదే స్వామివారి
హనుమాన్ హనుమాన్ స్వరూపాలు.
మీరు వాయిస్ అక్కడ గోపురం, గుడి గోపురం,
గుడి గోపురం కోటప్ప అది లిఫ్ట్ చూడు రావట్లేదు.
ఇక్కడ లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది.
నంది
అక్కడ నందీశ్వరుడు, నందీశ్వరుడు స్వామి దగ్గర గోపురము శిల్పాలతో స్వామివారు.
దగ్గరికి వెళ్తే బాగా కనపడుతుంది. వస్తుందంట రోజు.
వచ్చిందా? లేదు, వచ్చింది, వచ్చింది.
అదే వచ్చింది, ఒక్కసారి వచ్చి ఈరోజు ఎంత ఆనందంగా ఉంది. ఉదయం నీలగంగవరంలో స్వామివారి ద్వితీయ వార్షికోత్సవంలో పాల్గొని సాయంకాల సమయంలో కోటప్పకొండకి లిఫ్ట్ ద్వారా పైకి ఎక్కాము. ఓం హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
త్రికోటేశ్వర స్వామి ఇదేనా మొత్తం శివలింగం.
ఓం నమ శివాయ. కోటప్ప కొండకి కైలాస పర్వతం మీద ఉన్న శివుడులా ఉన్నారు స్వామి. దర్శనానికి అందుబాటులో ప్రతి ఒక్కరికి కనుల విందుగా కనిపిస్తున్నారు. కోటప్ప కొండ దగ్గర ఉన్న పైన ఉన్న శివలింగం త్రిశూలధారుడై లింగాకారుడి స్వరూపంతో స్వామివారు కనిపిస్తున్నారు. ముఖాలతోటి కనిపిస్తున్నారు.
దాదా ఖాళీగా వెళ్ళిపోతున్నారు.
ఓం శంభో శంకర. ఓం నమ శివాయ.
ఇలాగే దర్శనానికి వెళ్ళాలి.
ఓం నమ శివాయ.
అది
హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ.
శంభో శంకర. అది వచ్చి ఫోన్ చేత పట్టుకెళ్ళదు, జాగ్రత్త, దగ్గరికి వెళ్తున్నారు స్వామి. అది మధ్యలో వచ్చి ముందు దర్శనం చేసుకొస్తారు.
ఇలా తీసుకో, సెల్ఫీ తీసుకో. అదే అసలు విగ్రహం.
కోటప్పకొండ శిఖరాగ్రిపై కుకుటేశ్వర స్వామిపై స్వామివారు విగ్రహాలు ఆనందభరితంగా ఉన్నాయి.
త్రికోటేశ్వర స్వామి దేవాలయం నడకదారి, లిఫ్ట్ దారి.
చెప్పండి స్వామి. ఇటు
కోటప్పకొండకి లిఫ్ట్ ద్వారా పైకి చేరుకుని త్రికోటేశ్వర స్వామి దర్శనానికి వెళుతున్నాము.
చెప్ప.
ఈ రోజున విధియ పౌర్ణమి తర్వాత వచ్చే విధియ పూర్వభాద్ర నక్షత్రం, శ్రావణ మాసం. జై హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. నమ పార్వతీపతి హరహర శంభో మహాదేవ.
ఓం నమః. స్వామివారు ఆనందభరితంగా. హర హర శంభో శంకర. ఓం నమ శివాయ. హర హర నమ శివాయ. స్వామివారు వచ్చి అక్కడ గోపురం మీదకి ఉన్నారు.
పూలతోటి. శివ ఓం నమ శివాయ, ఓం నమ శివ. నందీశ్వరుడి దగ్గరికి వచ్చాను, స్వామివారిని చూశాను. అనేసి ఈ దారి నుంచి కోటప్పకొండ స్వామివారు. నమః శివాయ, ఓం నమ శివాయ. కోటప్పకొండ స్వామివారు. నమః శివాయ. దండం పెట్టుకుంటాను. కోటప్పకొండకి వెళ్ళే దారి నుంచి జలపాతాలు జారే దారలు చూడండి. కొండల నుండి జలపాతాలు జారుతున్నట్లు ఆ జారలు కనిపిస్తున్నాయి. ఈ గోపురంలో నుంచి వచ్చే స్వామివారి ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి. నమ శివాయ, ఓం నమ శివాయ. స్వామివారు లింగాకారంలో ఉండి ఈ లింగాకారం మీద స్వామివారు అద్భుతంగా ఉన్నారు. అద్భుతమైన ఈ స్వామివారు లింగాకారంతో ఉన్నాయి. దారి నడకదారి నుంచి మహానంది నందీశ్వరుడు అద్భుతంగా ఉన్నారు. ఈ నందీశ్వరుడితో కూడిన శిల్పాలు ఇవన్నీ అనుకూలంగా పాటలు ఉన్నాయి.
కొండలో దారిలో స్వామివారి ఇది పట్టుకో, ఇది పట్టుకో నన్ను తీ. అక్కడ నిలబడితే నన్ను తీ.
నువ్వే వెళ్ళట్టు.
ఇక్కడ తీ. ఇక్కడ కూర్చుంటాను. గోపురం పై
కాళ్ళు కడుక్కుంటారా? కాళ్ళు కానీ దాంట్లో కాళ్ళు పెట్టకూడదు, చల్లం జారుతుంది. ఇట్లా పెట్టి, ఇట్లా పెట్టి కడుక్కోండి. కడుక్కోండి. ఏంటి అదే శివుడు, అదే మన వ్యూ పాయింట్ అంటారు.
ఓం నమ శివాయ, హర హర శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం హర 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 శంభో శంకర. కోటప్పకొండ తీర్థంపై ఉన్న శివుడు, కొండల మధ్యన ఉన్న ఈ శివుడు, ఈ చుట్టుప్రక్కల ప్రాంగణంలో ఈ శివలింగాకారంతో ఉండి త్రిశూలంతో ఉండి ఇదిగో ఎలా పట్టుకో,
తీస్తా అంతే.
ఎలా పట్టుకొని ముందుకు రా, నేను అక్కడ ఉంటాను.
వెళ్ళు. నించో. ఫోటో తీనా?
కోటప్ప కొండకి పైకి వచ్చాము. స్వామివారిని నాతో కలిసి వచ్చిన భక్తురాలు కూడా ఈ కోటప్పకొండ మీదకి వచ్చింది. మేము కలిసి వచ్చాము. ఇంకా పైకి వెళ్ళవలసింది ఉంది, అది మేము వెళ్ళలేకపోయాము, అక్కడనే ఆగిపోయాము. ఈ స్వామివారిని ప్రత్యక్షంగా చూసుకుంటూ కన్నులారా చూస్తూ ఉండిపోయాము. ఈ స్వామివారు ఈ గోపురం శిల్పం, ఆలయ శిఖరం చూడండి.
ఇక్కడి నుంచి బాగుంది.
ఆలయ శిఖరం దేదీప్యమానంగా వెలుగుతుంది. ఈ కోటప్ప కొండకి కింద నుంచి పై వరకు శిఖరాగ్రి వరకు నిండుగా ఉంది. రామా తీ.
ఏంటి ఇంటి దగ్గర కారు అయినా ఊరుకుంటాడా?
ఈ శిఖరం తోటి
శిఖరం తీనా?
అదిగో పిలు పిలు, అదిగో రాజాని పిలు. రండి
ఇంకొచ్చేయండి.
రండి, వచ్చేయండి. కోటప్ప కొండ శిఖరం పైన శివుడు ఆకాశాన్ని అంటుతూ ఆనందంగా తపస్సు చేస్తున్నట్లుగా ఉన్నాడు. స్వామివారు తన దివ్యమంగళ స్వరూపంతో భక్తులందరినీ కనుల విందుగా అలరిస్తున్నారు. ఈ కొండకి ఉన్న ధారలు నీటి ధారలా కనిపిస్తూ ఉన్నాయి. ఈ శిఖరాగిరి నుంచి వచ్చిన మండపం తోటి
తర్వాత పెట్టుకోవచ్చు కదా.
ఇక్కడ త్రిమూర్తి అదే లక్ష్మి.
మీ మాటల
మరి అప్పుడు ఏం చెప్పాలి? ఎవరు మాట్లాడొద్దని చెప్పాలి ఫస్ట్.
బొట్లు కూడా తెచ్చుకున్నా, పెట్టుకున్నాను, ఎక్కడ పెట్టుకున్నా సరిపోయింది.
నిజంగా ఇది లేకపోతే ఖర్చు ఇది మూడు ఫోటోలు ఉంటాయి. కొంచెం స్లో చేయి, కొంచెం లైట్ లైట్.
ముగ్గురు అమ్మలు లక్ష్మి,
ఇప్పుడు చదవాలా?
సరస్వతి,
సరే సరే.
లక్ష్మీ సరస్వతి దుర్గా.
ముగ్గురమ్మలతో కలిసి ఉన్న ఈ కోన కోటప్ప కొండలోది. సూర్య భగవానుడు
నేను ఎప్పుడు కింద నుంచి వెళ్ళిపోవడమే ఆ ప్రభలు చూసుకుని.
సూర్యకిరణాలతో
నేను చాలాసార్లు వచ్చా కోటప్పకొండకి, దగ్గర 7-5 సార్లు వచ్చా, కానీ పైకి రాలా.
సూర్యకిరణాలతో
ఆ కింద ప్రభలు చూసుకుని వెళ్ళిపోయేవాళ్ళం. చూపిస్తా.
చాలా అయిపోయింది.
అదే
కాకులు చాలా ఈ కాకులే కదండి మరి, కాకులు కదా కావాలి.
కోతులు మాత్రం అడుగు అడుక్కోండి, తిరుపతి కొండ కన్నా ఎక్కువ ఉండేటండి ఇక్కడ.
త్రికోటేశ్వరి సన్నిధి దక్షిణ.
కొండ కూడా అట్టాగే ఉంది కదా, మెరికిలు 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 పెద్ద.
స్టార్ట్ చేయలే.
స్టార్ట్ చేయలేదా?
బ్రహ్మ
ఓకే డన్. Okay done.
Kotappakonda మీద ఈ బ్రహ్మదేవుడు మూడు ముఖాలతో కొలువై ఉన్నాడు.
కుక్కలు కోతులు బాగా కనపడుతుంది.
కుక్కలు బాగానే బాగానే
ఇంటికాడ నుంచి తెచ్చా.
దిగేదాకా ఒక కుటుంబం, దిగినాక ఎవరి
ఇంటికా నుండి
తాగి చూడు.
దాకా.
మున్సిపల్ వాటరా?
మున్సిపల్ వాటర్ కాదు మేము వాడేది.
మినరల్ వాటరేనా?
మిలన్ వాటర్ మసీదు ఉంటుంది దారిలో.
సరేలే మరి. ఆహా!
కోటప్పకొండ
మొన్న మమ్మల్ని ఇక్కడ దింపి చూపించేశాడు.
ఆహా!
ఇక్కడి నుంచి కోటప్పకొండకి వెళ్ళే దారి నుంచి మొట్టమొదటగా
ఈ జంక్షన్లో దింపి అదిగో అదే కాటప్ప చూడండి.
ఆ?
చూడండి, కోటప్పకొండకి వెళ్ళే దారి నుంచి వెళ్ళాము.
ఈసారి వచ్చినప్పుడు పైకి వెళ్ళాము.
ఆహా!
ఈసారి పైకి వెళ్ళాము. పోయినసారి వచ్చినప్పుడు కింద చూపించాము.
సరేలే, ఎవరైతే ఉండమని లైన్లో ఉండి ఎంతసేపు వెళ్తా బయలుదేరా బయలుదేరి మెయిన్ రోడ్డుకి.
ఈసారి దర్శనం పైన అనేది ఇదిగో ఎలా పట్టుకో,
ఇస్తా అంతే.
ఎలా పట్టుకొని ముందుకు రా, నేను అక్కడ ఉంటాను.
నించు.
Mother monkey and baby monkey has sitting there. Hi hi. Kotappakonda పైన నాచు చాలా పైకి వచ్చాము. బాగా వస్తుంది. సో అమ్మవాళ్ళు ఇంత పైకి ఎక్కలేక they are staying in that view. So ఇదంతా కూడా చాలా పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి. చివరికి మనకు ఆ చివర కూడా ఒక టెంపుల్ కనపడుతుంది కొండ మీద. మనకి ఎట్లా వెళ్ళాలో కూడా రూట్ లేదు. సో ఇదంతా మనం చూడాల్సిన వ్యూ. బాగుంది. I thinking నేను సెల్ఫీ తీద్దామంటే సెల్ఫీ రావట్లేదా? Okay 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 okay. ఇటు వెళ్దాం. రుద్రాక్షమాల. ఓకే, ఇంకా మనం డౌన్కి వచ్చేసేసేయచ్చు, కిందకి దిగవచ్చు. మంకీని చూద్దామా? మంకీ కూడా ఉంది.
ఇదంతా view. I think it's under construction, it may be. After seeing this is construction under. So this is the view. This is the view. So Kotappakonda total top notch view. This is the final view. పైకి వెళ్ళిపోతే నాగదేవతలు ఉన్నారు, చూడొచ్చు మీరు. ఓకే, then ఇంకా పైకి మనం వెళ్ళడానికి ప్రయత్నిద్దాం. ఎంత వ్యూ ఉంది. సో ఇదంతా అడవి టాప్ ఆల్మోస్ట్. అక్కడ ఒక టెంపుల్ ఉంది, బట్ దానికి దారి తెలియట్లేదు. Something mystery. ఇటు చూద్దాం వ్యూ. సో ఆఫ్టర్ దర్శనం తర్వాత పైకి వస్తే వ్యూ ఇట్లా ఉంది, చూడొచ్చు మీరు. ఎంట్రన్స్ లిఫ్ట్ దగ్గర ఎంట్రన్స్ అది వినాయకుడు. ఓకే,
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ.
మేమందరం యాక్చువల్గా గుడి ఓపెనింగ్ కని వచ్చాము. నీలగంగవరం నుంచి Vinukonda I think it's 23 kilometers. In Vinukonda to Kotappakonda it's near by. It may I think 10 or 12 kilometers it may be. పెద్దగా. సో ఫైనల్ వ్యూ కోటప్పకొండ పైకి పూర్తిగా పైకి వచ్చేసాం మనం. సో పైకి పూర్తిగా వచ్చిన తర్వాత ఓకే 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 లార్డ్ శివ చాలా పెద్ద విగ్రహం. I think it's good view. Selfie రాదనుకుంటా. It's Kotappakonda temple almost చాలా హైట్ వచ్చాము. శివుడి విగ్రహం ఉంది. అది కోతి, కోతి ఏమంటారా, ఒకసారి మీదకి వచ్చేస్తాయి.
ఏమంటారు? ఒక్కొక్కసారి వస్తాయి.
This is our కోతి. హాయ్ హాయ్ చెప్పు, హాయ్ హాయ్.
View is very pleasant, top notch. Okay, think this is. అదే అదే ఇదేం చెట్టు అంటారు? ఆహా, ఓకే, రండి పోనీ ఇటు వెళ్దాం పోనీ, ఏం పోయింది, మీ ఇష్టం, ఎట్లయినా ఒకటే. వాళ్ళు అలా ఎట తిరిగితే ఏముంది, ఇక అంత రష్గా ఏం లేదు కదండి. హాయ్, అదిగో నాగలక్ష్మి మాత. ఏంటిది జూమ్ చేస్తాం కావట్లేదు. ఓకే రైట్, జూమ్ చేయడం కావట్లేదు, సారీ.
హర హర శంభో శంకర, ఓం నమ శివాయ, హర హర నమ శివాయ.